హాయ్ అండి, కొమ్ము శనగలు కోయగూరతో కర్ణాటక స్టైల్ sambar చేయబోతున్నాను. సో వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to sushanthi vlogs. ఇక్కడ నేను కొమ్ము శనగలు ఒక 200 గ్రాములాగా నానబెట్టేసి పెట్టాను. అలాగే కోయగూర ఒక 2 కట్టలు క్లీన్ చేసుకుని ఇలాగా, అంటే కట్ చేయకూడదండి, ఇలాగా పెద్ద పెద్దలాగా చేయితోటి తుంచుకొని రెడీ చేసుకోవాలి. కట్ చేస్తే అంత బాగోదు. చూస్తున్నారు కదా, కాడలు కూడా ఎంత ఎంత పెద్దగా ఉండాలి. దాంతోపాటు ఇక్కడ నేను కొత్తిమీర కొంచెం, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 4 నుండి 5, టమాటో ఒక 3, అల్లం ఒక ఇంచు, పచ్చిమిర్చి ఒక 3, కరివేపాకు ఒక 2 నుండి 3 రెబ్బలు, ఒక తెల్లుల్లి, అరచెక్క కొబ్బరికాయ, మన కర్ణాటక స్టైల్ అంటే కొబ్బరికాయ ఉండాలి, చింతపండు ఒక ఉసిరికాయ ఇంత, sambar పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్, సాంబార్కి కల్లుప్పు తగినంత కల్లుప్పు. తర్వాత మన పోపుకి ఆయిల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ తురుముకుందాం. కర్ణాటక స్టైల్ అంటే కొబ్బరికాయ కంపల్సరీ ఉండే ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకుందాం. ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని ఒక సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చి మనకి అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే రుబ్బేటప్పుడు బాగుంటుంది. తెల్లుల్లి కూడా తొక్కలు తీసి పెట్టి టమాటాలు కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయాలి, మనం రుబ్బడానికి వేస్తాం కాబట్టి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో కొబ్బరి తురుము, అల్లం, తెల్లుల్లి, ఉల్లిపాయలు, sambar పౌడరు, నానబెట్టిన చింతపండు, టమాటా ముక్కలు వేసి నీరు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని నైస్గా మనం పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. ఇలా పేస్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఓవర్ నైట్ నానబెట్టిన కొమ్ము శనగలు వేసుకోవాలి. తాలింపులో కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మనం రుబ్బుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత నేను ఇక్కడ మిరపగుండ అర టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేయొచ్చు, కావాలంటే వేసుకోవచ్చు. కుక్కర్లో కోయగూర లాస్ట్లో ఇలా నింపుకోవాలండి. నింపుకున్న తర్వాత తగినంత నీరు వేసుకోవాలి. మేము ఇక్కడ డైలీ రాగి సంగటి తింటాం కాబట్టి మాకు కొంచెం sambar గట్టిగా ఉండాలి. ఎందుకంటే మేము రాగి సంగటి మింగుతాము, కరిసి తినాం. మింగడానికి కొంచెం sambar గట్టిగా ఉంటేనే బాగుంటుంది. తగినంత నీరేసి విషయాలు పెట్టి 2 విషయాలు వస్తే ఇలా ఉడికిపోయింది చూడండి. ఈ sambar పేరు కర్ణాటకలో కడలేకాಳು సొప్పిన sambar అంటారు. తెలుగులో చెప్పాలంటే కొమ్ము శనగలు కొయ్యగూర sambar అని చెప్పచ్చు. ముద్ద, అన్నం, చపాతీ, దోశ దేనికైనా బాగుంటుంది. సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to sushanthi vlogs. Signing off me sushanthi. ఓకేనా?